నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి వన్ ఇంక్లైన్లో ఏఐటీయూసీ గేట్ మీటింగ్. రామగుండం నగర పాలకంలో డీజిల్ బాగోతం వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి 6 నెలలు గడిచిన రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం ఇప్పటికీ గెలిచిన కార్మిక సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వడం లేదని, వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చి కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు జరపాలని AITUC Singareni collieries workers union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు సింగరేణి RG1 ఏరియాలోని జీడీకే 1 ఇంక్లైన్లో జరిగిన ఏఐటీయూసీ గేట్ మీటింగ్లో వాసిరెడ్డి మాట్లాడారు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి 6 నెలలు గడిచినా గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ జోక్యంతో అడ్డుకుంటున్నదని ఆరోపించారు. గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వకపోవడం వలన కార్మికుల సమస్యలను చర్చించేందుకు జరిగే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు జరగడం లేదని వాసిరెడ్డి ఆరోపించారు. సింగరేణిలో గత ప్రభుత్వం, గుర్తింపు సంఘం తప్పుడు నిర్ణయాల వల్ల కార్మికులు చాలా నష్టపోయారని, కొత్త గన్లు తీసుకురాకపోవడం వల్ల సంస్థ అభివృద్ధి వెనుకబడిందని అన్నారు. ఈ సమావేశంలో నాయకులు మడ్డి ఎల్లగౌడ్, ఆరెల్లి పోషం, ఎల్ ప్రకాష్, సంఖ్య అశోక్, రంగు శ్రీనివాస్, మహేందర్, సిర్ర మల్లికార్జున్, మానాల శ్రీనివాస్, ఉప్పులేటి తిరుపతి, నేరెల్లి తిరుపతి తదితరులు ఉన్నారు.
ఇక మా పనిలో మేము చేస్తామని చెప్పినాం. మన పద్ధతిలో మనం పనిచేద్దాం. ఏదున్నా మేము ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం గెలిచినా, పాత రోజుల్లో మీకు చూశారు, గెలిచినా కార్మికులతోటే ఉన్నాం. కానీ మేము గుర్తింపు సంఘం, మేము మేనేజ్మెంట్ పక్షాన అనే సమస్య ఉండనే ఉండదు. మనం కార్మికుల పక్షానే ఉంటాం. ఏ సమస్యలు వచ్చినా మనకు తీసుకురండి. యాజమాన్యంతో కొట్లాడటానికి, సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేయడానికి కూడా వెనక్కి పోం. మేము ఆ యూనియన్ లాగా ఆ విధానంలో ఉండదు. డిపెండెంట్లకు కూడా ఏమైందంటే, మన పిల్లలకి 35 సంవత్సరాలు దాటితే ఉద్యోగాలు ఇవ్వలేదు. 2018 నుంచి కూడా అది రాలేదు. అప్పుడున్న ప్రభుత్వాన్ని కోరితే ఆయన కూడా ముఖ్యమంత్రి గారు కూడా కేసీఆర్ గారు అసెంబ్లీలోనే చెప్పినప్పుడు, అరే మన సింగరేణి పిల్లలకి ఉద్యోగాలు ఇస్తున్నాం కానీ 35 దాటుతుంది కాబట్టి వాళ్ళకి ఉద్యోగం దొరకటం లేదంట, ఖచ్చితంగా 40 చేద్దాం అన్నాడు. అన్నాడు కానీ అది అమల్లోకి రాలా. 5 సంవత్సరాలున్నా అమల్లోకి కాల. ఈ ప్రభుత్వం మారిన తర్వాత మొన్న మన పిల్లలకి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ది ఫస్ట్ దానికి అక్కడ హైదరాబాద్లో ఇస్తాం రమ్మన్న రోజున పోయినాం అందరం. పోయిన రోజున ఆ మీటింగ్లో మన సాంబశివరావు గారు మన ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్నాడు, గత ప్రభుత్వం 35 సంవత్సరాలు 40 చేస్తామని ఒప్పుకున్నది కానీ అది అమలు చేయలేదు, మరి ఈ ప్రభుత్వం అయినా దీన్ని అమలు చేయాలి అని చెప్పేసి కోరంగానే ఆయన ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, మేము బరాబర్ 40 చేస్తాం, మేము దాన్ని ఒప్పుకుంటామని చెప్పిండు. దానికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. కానీ కోడ్ వల్ల ఆగింది. మొన్న సోమవారం నాడు మేము డైరెక్టర్ గారి దగ్గర పోయినప్పుడు మరి గవర్నమెంట్ నుంచి రావాలని అప్పుడు ఆపిండ్రు, ఇప్పుడు వచ్చిన తర్వాత మీరు ఎందుకు ఆపుతున్నారు అంటే ఎన్నికల కోడ్ మరి అయిపోయింది కదా, నిన్నటితోటి శనివారంతో కోడ్ అయిపోయింది కదా అంటే ఆయన అప్పటికప్పుడు వాళ్ళని పిలిచి ఆ సర్క్యులర్ విడుదల చేయమంటే సాయంత్రం 4:30కే సర్క్యులర్ విడుదల చేసేసారు. ఇప్పుడు 35 40కి మారింది. ఇప్పుడు ఎవరైనా పిల్లలు నాకు తెలిసి సుమారుగా ఒక 600 మంది చిల్లర 2018 నుంచి ఇప్పుడు దాకా పెండింగ్ ఉన్నాయి. వాళ్ళందరికీ ఇప్పుడు ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళందరూ కూడా ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు మరి 35 దాటి ఉద్యోగం దొరక తిరుగుతున్నారు, వాళ్ళందరూ కూడా వచ్చి ఇచ్చేస్తే మనం అసలు అప్పుడే గొడవ పెట్టినాం. 500 కోట్లు మనం ఇచ్చుడేందయా గవర్నమెంట్కి? 500 కోట్లు ఇస్తే మనకి సగం సీట్లు ఇవ్వాలి కదా మన కంపెనీ కోటా కింద. మన ఏది ఇప్పుడు మనము ఎవరైనా ప్రైవేట్ వాడు మెడికల్ కాలేజ్ పెట్టుకుంటే ఇప్పుడు ఆయన కరీంనగర్లో ఉంది కదా, ప్రతిమ ఉన్నది కదా, ఆయన కాలేజీ పెట్టుకున్నాడు. సగం సీట్లు ఆయనకి ఇస్తారు, సగం సీట్లు గవర్నమెంట్ సీరియల్లో అపాయింట్మెంట్ ఇస్తుంది. అట్లా ఇవ్వాలిగా మనం 500 కోట్లు ఇచ్చినందుకు మనకి ఇవ్వలేదు. అప్పుడు మనం అనంగా అనంగా ఏం చేసిండు, ఆయన హరీష్ రావు గారు ఒక ప్రకటన ఇచ్చిండు, 7 సీట్లు సింగరేణి వాళ్ళకి ఇస్తాము అని అన్నాడు. కానీ ఆ 7 సీట్లకు కూడా గతి లేదు మనకి. పోయిన సంవత్సరం చూస్తే వాళ్ళు ఏం చేశారంటే ఆ మెడికల్ కాలేజ్ వాళ్ళు ఎవరైతే సింగరేణి వాళ్ళు అపాయింట్ అయిన పిల్లలు వాళ్ళ పేర్లు రాసి 7గురికి ఇచ్చిన అని పంపించారు. అసలు ఆ 7గురికి మెరిట్లోనే వచ్చింది, ఈడిచ్చేది ఏం లేదు. మన సింగరేణి కోటా కింద రాలాది. ఆయన కాకపోతే తండ్రి సింగరేణిలో పనిచేస్తాడనే పేరున్నది తప్ప నువ్వు మెరిట్లో ఇవ్వాలి కదా. నువ్వు మెరిట్లో వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసి అప్పుడు నువ్వు 7 సీట్లు మాకు ఇవ్వాలి. సింగరేణికి ఏం చేయాలి, అన్నీ తీసుకొని ఏది అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకొని ఎవరి పిల్లలు అయితే మెడికల్ కాలేజీ సీటు కావాలంటే తీసుకొని ఆ కోట అయిపోయి అది మెరిట్ కోట అయిపోయిన తర్వాత మిగిలిన దాంట్లో మన వాళ్ళకి 7 సీట్లు ఇవ్వాలి. అప్పుడు న్యాయం జరుగుతుంది.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 20 డివిజన్లో రామగుండం రైల్వే స్టేషన్ ఏరియాలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టడానికి గాను జేసీబీతో భూమి చదును పనులు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ పనులను 20 డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కన్నూరి సతీష్ కుమార్ మాట్లాడారు. రామగుండం రైల్వే స్టేషన్ ఏరియాలో ఎంతో కాలంగా ఎదురుచూసిన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని అన్నారు. ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో స్థిరపడిన వారు 50 సంవత్సరాల తర్వాత ఒక చోట కలుసుకున్నారు. ఏరా ఓరై నువ్వేనా, బాగున్నావంటూ ఒకరినొకరు బాల్యమిత్రులను పలకరించుకున్నారు. తమ పూర్వ పాఠశాలను సందర్శించారు. నాటి తరగతి గదులు తిరుగుతూ తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అనుభవాలను పంచుకున్నారు. ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ అపురూప ఘట్టానికి గోదావరిఖని మార్కండేయ కాలనీలోని రాజ్యలక్ష్మి గార్డెన్లో వేదికైంది. గోదావరిఖని ప్రభుత్వ ఉన్నత పాఠశాల 1974-75 విద్యా సంవత్సరంలో 8వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు 50 సంవత్సరాల తర్వాత మళ్లీ కలుసుకున్నారు. తమ గురువులను గోవర్ధన్, రాజకుమరయ్యలను ఆత్మీయంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బుద్ధవనం ప్రాజెక్టు మాజీ స్పెషల్ ఆఫీసర్ మల్లెపల్లి లక్ష్మయ్య, పులి మోహన్, బాలకృష్ణ, పెండం సారయ్య, ఆకుల శంకర్, మాజీ డిఎస్పీ రవీందర్, ప్రముఖ న్యాయవాది బల్మూరి అమరేందర్రావు, చంద్రశేఖర్, మాజీ మేయర్ జాలి రాజమణి, రాజ్ కుమార్, నారాయణ, సాంబయ్య, కనకయ్య, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కాగా చంద్రపాల్, చిరుముల శంకర్, మ్యాజిక్ రాజా ప్రదర్శించిన హాస్యవల్లరి గేయాలు అందరినీ అలరించాయి. సింగరేణిలో కార్మికులు ఇంటి రుణంపై వడ్డీ చెల్లింపులో గతంలో ఉన్న ఆంక్షలను ఎత్తివేసేందుకు యాజమాన్యం అంగీకరిస్తూ ఓ సర్క్యులర్ జారీ చేయడం జరిగిందని, దీనిని కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఓ ప్రకటనలో తెలిపారు. సింగరేణి కార్మికులు గతంలో బ్యాంకుల నుంచి ఇంటి నిర్మాణం లేదా ఇల్లు కొనుగోలు చేసుకుంటే రుణం తీసుకుంటే ఒక సంవత్సరం లోపు వారికి మాత్రమే వడ్డీ చెల్లించారని, దీనివల్ల చాలామంది కార్మికులు సంవత్సరం దాటినా వారికి యాజమాన్య వడ్డీ చెల్లించలేదని ఆయన తెలిపారు. అదేవిధంగా 8.33% కంటే తక్కువ వడ్డీకి బ్యాంకు రుణం తీసుకున్న వారికి 6 లేదా 7% చెల్లించారని ఆయన తెలిపారు. ఈ సమస్యను ఏటీసీ గుర్తింపు సంఘం సింగరేణి డైరెక్టర్ ఫైనాన్స్ జీఎం దృష్టికి తీసుకువెళ్లి విన్నపించడం వలన గత సర్కులర్ను మార్చి ఇల్లు కట్టుకున్న లేదా కొనుక్కున్న తర్వాత ఎప్పుడైనా బ్యాంకు రుణం తీసుకుంటే వారికి కూడా వడ్డీ చెల్లించేందుకు, తక్కువ వడ్డీకి రుణాలు తీసుకున్న వారికి కూడా 8.33% చెల్లించేందుకు యాజమాన్యం అంగీకరిస్తూ సర్కులర్ జారీ చేసిందని వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు.
అవినీతికి పరాకాష్ఠయని రామగుండం నగర పాలక బల్దియాలో డీజిల్ బాగోతం జరుగుతుందని, వెహికల్ ట్యాంకులో తక్కువ డీజిల్ ఉంటుందని, రికార్డుల్లో డీజిల్ ఎక్కువగా ఉంటున్నదని, డీజిల్ లేక డంపింగ్ యార్డు వద్దే వాహనం ఆగిపోయిందని, ఈ డీజిల్ బాగోతం మీద విజిలెన్స్ విచారణ జరపాలని రామగుండం నగరపాలక 25వ డివిజన్ కార్పొరేటర్ నగునూరి సుమలత రాజు డిమాండ్ చేశారు. ఈరోజు స్వయంగా డంపింగ్ యార్డు వద్ద ఆగిపోయిన వాహనం దగ్గరికి వెళ్ళి 20
గత కొన్ని రోజుల క్రితం మేము ఇచ్చిన స్టేట్మెంటు పెట్రోల్ డీజిల్ దందాలకు నిదర్శనం ఇదే. ఈరోజు మా 25వ డివిజన్లో చెత్త తీసే ట్రాలీ ఈరోజు గంగానగర్ నడిబొడ్డున ఆగిపోయింది. ఎందుకని ఇక్కడికి వచ్చి డ్రైవర్ను నిలదీయంగా, మేడం దాంట్లో పెట్రోల్ లేదు, పెట్రోల్ లేకపోవడం వల్ల ఇక్కడ ఆగిపోయింది, ఇంకా దాంట్లో అన్లోడ్ చేయలేదు, అన్లోడ్ చేయాలి, మళ్ళీ నేను రిటర్న్ తీసుకెళ్ళి ఆఫీస్లో బండి పెట్టాలని అతను చెప్తున్నాడు. కానీ ఇక్కడ పెట్రోల్ డీజిల్ దందా మాత్రం ఆగడం లేదు. ఈ వెహికల్లో 30 లీటర్లు పోయాల్సింది 24 లీటర్లు పోస్తూ, తక్కువ పోస్తూ ఎక్కువ చూపిస్తున్నారని మొన్న మేము చెప్తే అదంతా ఏం లేదు మాయమాటలు అనేసి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఇక్కడ ఏం తప్పులు జరగడం లేదా అని వారు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇదేనా ఈరోజు మీరు ఇచ్చిన లెటర్కు సమాధానం? ఇక్కడ కనిపిస్తుంది.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.